సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో బ్లాక్ బస్టర్ ఆషాడం నంబర్ వన్ కిలో సేల్. ఒక్కమంటి రాజశేఖరం గారికి ఒక్కమంటి రాజశేఖరం గారికి సదానందా నేను నిజంగా గాంధీ గారికి దండ వేయడానికి వచ్చాను నమ్ముతున్నావయ్యా మరి ఎందుకు వచ్చారండి గాంధీ గారిని అద్దం ఒక కోటి రూపాయలు సంపాదించాలని వచ్చాను ఏంటండి కాంట్రాక్ట్ కాంటాక్ట్ విను ఎంతవరకు సంపాదించావు ఏముంది చెప్పండి సిమెంట్ లేకుండా ఒం కట్టి ఓ పది లక్షలను ఇసుక లేకుండా ఇల్లు కట్టి ఒక ఇరవై లక్షలు సంపాదించాను అరసి బుర్ర లేకుండా ఒక పది లక్షలు సంపాదించా ఇప్పుడు కోటి రూపాయలు సంపాదించే అవకాశం వచ్చింది చలగంగ ప్రాజెక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ ఇస్తున్నారన్న విషయాన్ని ఢిల్లీలో ఫైల్లో నేను స్వయంగా చూశాను ఆ సరకున్న మినిస్టర్ తో నువ్వు ఈ మాట అంటున్నావు అంటే నువ్వెంత తెలివి తక్కువ నాకు ఇప్పుడు అర్థమవుతుందయ్యా ఈ విషయం పేపర్ లో వచ్చిందంటే తూలు కంపెనీ వాళ్ళు రేట్లు పెంచేస్తారు కానీ నువ్వు ముందే తూలు కొనేసి రోడ్ల పక్క పడాయి దాంతో ఉన్న వాళ్ళు మీకు ఏం తెలుసు చెప్పండి బిల్లు లేకుండా తూలు కొని ఒక్కొక్క తూలి లారీ మీద అక్కడ చేర్చాలి అంటే చేతుల ముప్పై లక్షలు వదులుకున్నట్టే అబ్బా కాంట్రాక్ట్ లో డబ్బు రాబడి లేవయ్యా అయ్యా ఇన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత ఆ కాంట్రాక్ట్ మనకు రాకపోతేను జబులో పువ్వు పెట్టుకున్నావని కాంట్రాక్టర్ చేసినందుకు నేను బాధపడుతున్నానయ్యా చెప్పి పంచిగా ఆ రాబడిలో మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ అలాగనే అండి స్విస్ బ్యాంక్ అయ్ బాగోయ్ అది సచ్గా మర్చిపోను మీరు ఏం కంగారు పడకండి కళ్ళారే పాటికి రోడ్లు కనపడకుండా తూల్తో పూర్చి పెట్టిచ్చేస్తారు పెంచలయ్య సార్ ఈ తూలు ఏదో ఫ్రాడ్ ఉంది నానవాళ్ళు ఎందుకనే మంచిది నువ్వు డీసీపీకి కేసీంగా చెప్పిరా కాంట్రాక్టర్ దౌర్జన్యం చేసే అవకాశాలు ఉన్నాయి అలాగే సార్ వెళ్ళు నమస్కారం గారు సదానండి గారు ఈ పైపుల్ని చేయించింది మీరేనా అంటే నేను కాకపోతే ఇంత ఖర్చు పరాయించగలిగిన ఈ ప్రాంతాల్లో కాంట్రాక్టర్ ఎవరు మరి చెప్పండి మీ పరపతి గురించి నేను అడగలేదా అనుమతి లేకుండా వీటిని ఇక్కడ ఎందుకు వేయించారు అని అడుగుతున్నాను అంటే ఈ ప్రాజెక్టు మీరు టెండర్లు పిలిచినా ఆ కాంట్రాక్ట్ మరి నాకే వద్దు కదండి అది ఏమైతే ఇచ్చానండి ఇది మీకే వస్తుంది జోసి చెప్పారా అవునండి మా దగ్గర మీరు అనుసరించుకుని ఆ కాంట్రాక్ట్ నా పేరుతో శాంక్షన్ చేస్తారని శలక చెప్పింది శలం నీకు కాంట్రాక్ట్ కాదు జైలు శిక్ష నువ్వావాడు కవయ్యా ఎవడమింటే చేసావు అనుకుంటాడు కాసేపట్లో డీసీపీ ప్రతాప్ రావు గారు వస్తే నీకే అర్థమవుతుంది ఈ ఇంజనీర్ గారు అనుకున్నంత పని చేశారా ఈవిడి బతుకుంటే మనకు కాంట్రాక్ట్ రాదు కానీ ఈ తెలియజేసేయండి డెప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ ప్రతాపరావు గారా పర్వాలేదు కూర్చోండి పర్వాలేదు నిలబడతాం ఏమిటో ఏమిటిలా వచ్చారు నేను నేరస్తుల కోసం వచ్చా ఇక్కడ ప్రజావుకులే కానీ ప్రజాద్రోహులు నేరస్తులు ఎవరు లేరండి ఆత్మ ద్రోహం చేసుకునే మనిషికి ప్రజాద్రోహం గురించి ప్రతాపరావు గారు నా సంగతి మీకు తెలియదేమో నేను పుట్టినప్పుడు నలుగురులాగా అమ్మా అమ్మా అనలేదట అహింస అహింస అన్నంట నేను అలాంటి అది గాంధీ గారు బ్రాందీ గ్లాసును చేత్తో పట్టుకుని నేను గాంధీ వాదిని అని చెప్పడం మీకే చెల్లుతుంది అది పదవిలో ఉన్నారు గురించి ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఇంజనీర్ తూముల దగ్గర దారుణంగా హత్య చేయబడ్డాడు చాలా మంచి ఓడిపోయాడ ఆ తూములు శాంక్షన్ లేకుండానే సదానందంగా అక్కడ వేయించారని ఆ తూముల తాలూక్ కాంట్రాక్టు మీరు వారికి ఇప్పిస్తారని అనేక పత్రికలు అదే జర్నలిజం దానికి మీరు ఎల్లో జర్నలిజం అని ముద్దు పేరు పెట్టుకోవచ్చు కానీ ఆ ఇంజనీరు చచ్చిపోయే ముందు తన ఎర్రటి చిక్కటి రక్తంతో ఒక పేరు రాశాడు ఏమని రాశాడండి రాజా రాజశేఖరం గారు గాని ఆయన తాలూకు మనుషులను గాని రాసే ప్రయత్నం చేసి ఉండొచ్చు కదా డిసిపి గారు రాజా అంటే నేనే అనుకోవాలండి రాజరాజ నరేంద్రుడు కావచ్చు రాజ గోపాల్ కావచ్చు రాజవర్మ కావచ్చు రాజనాల కావచ్చు లక్ష పేరు నేనే చెప్తాను రాజశేఖరం గారు మీరు పది లక్షల మంది ఓటర్లను మోసం చేయగల సమర్థులే కావచ్చు ఒక హత్య చేసి దాన్ని మసిపూసి పూసి మారేడుకాయ చేయగల అర్పులే కావచ్చు కానీ జీవితంలో దోషిని వదిలిపెట్టడం ఎరగని ఈ డీసీపీ ప్రతాపరావు మిమ్మల్ని నేరస్తులుగా రుజువు చేసే వరకు మీ నీడను వెంటాడుతూనే ఉంటాడు గుర్తుంచుకోండి నువ్వు అనుమానాలతో టైం వేస్ట్ చేయకు ఆ చచ్చిపోయిన ఇంజనీర్ స్థానంలో వెంటనే మన మనిషి అపాయింట్ చేయాలి అన్నట్టు క్యాప్ వచ్చిందండి మా బామ్మర్ది ఒకడు ఇంజనీరింగ్ మూడో క్లాస్ లో పాస్ అయ్యి ఉన్నాడండి ఆడ బలికొస్తానంటారా మనకు కావాల్సింది చదువుకున్న సమర్థుడు కాదయ్యా మనం చెప్పిన పనుల్లో చేసే చేతకాని వాడు మరి డ్యాములు కడితే లటక్కలు కూలిపోయింది అనుకోండి అప్పుడు నష్టం అయ్యా ప్రభుత్వానికి నష్టం ప్రజలకి నష్టం ఇంకా మాట్లాడేవంటే ఆ సీట్ లోకి రావాల్సిన తెలివైన కత్తి లాంటి కుర్రాడికి నష్టం ఆవులేండి ఆ నష్ట జాతకుడు గురించి మనకెందుకు ఇంతకీయా నష్ట జాతకుడు ఎవడంటావు తమ్ముడు టిఫిన్ టైంకి ఎలా వస్తానాడు ఇంకా రాలేదు ఎప్పుడు అన్నమాట తప్పుడే యు ఆర్ కరెక్ట్ అన్నయ్యా నీ తమ్ముడు ఎప్పుడు మాట తప్పడు కానీ నువ్వే సెంటిమెంట్ తప్పి లత నేను లేకుండా టిఫిన్ చేయడానికి సిద్ధపడిపోతున్నావు ఇప్పుడే కూర్చో తమ్ముడు కూర్చో అమ్మాయి లత అన్నయ్య లతను చాలా గారాభంగా పెంచుతున్నావు క్రమశిక్షణ లో పెంచకపోతే ఏదో ఒకనాడు మనకు శిక్ష వేసే ప్రమాదం ఉంది జాగ్రత్త అమ్మాయి ఫైనల్ పూర్తి చేసి కాలేజ్ వదిలిపెట్టి వెళ్ళిపోయావు ఇక నా మనసు మనసులో లేదు మీ అంత అడ్డగారిని చూసిన కళ్ళతో వేడి మొహం కాళ్ళు చూడలేకపోతున్నాను మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావు జియా ఏమిటి నాకేమిటమ్మా అక్కడ టిఫిన్లు చల్లారిపోతున్నా మీ బాబాయ్ వేడికి పోతున్నాడు నువ్వు తొందరగా రావాలి హలో ఉన్నారండి ఒక్క నిమిషం ఎవరా ఎవరో మినిస్టర్ గారు నమస్కారం అండి ఫోన్ లో కూడా చెప్పండి సార్ అదేనయ్యా మన లేడు కాంట్రాక్టర్ వచ్చి వాళ్ళ బామరికి పేరుస్తాడు రేపు ఇంటర్వ్యూ ఒకటి కదా ఆ సెలెక్ట్ చెయ్యి అతను అతనికి బొత్తిగా మెరిట్ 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 లో వాళ్ళకి ఉద్యోగం ఇస్తే మనం చెప్పినట్టు ఎందుకు వింటారయ్యా అతను సెలెక్ట్ చెయ్యి మినిస్టర్ రాజశేఖర గారు ఆ సదానందం గారి బావమరిదికి ఉద్యోగం ఇవ్వని ఫోన్ చేశారు ఇచ్చేస్తున్నావా పదవిలో ఉన్న వాళ్ళ మాట వెనక తప్పదు కదా చిచ్చి నీతో టిఫిన్ చేయడం నాదే బుద్ధితో తమ్ముడు అరే నువ్వు ఉండు బాబాయ్ నానేమన్నా తెలుతో కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఉద్యోగం వచ్చేస్తాను నమ్మొచ్చు కానీ పిరికి నమ్మకూడదు ఏం చేద్దంటే పైనలో వాళ్ళు ఏమైనా చేసేస్తారు ఉండు డాడీ నేను ఉపాయం చెప్పనా మెరిట్ లో నెంబర్ వన్ కురాడిని చూసి ఉద్యోగం చేయండి మంత్రి గారు ఏటిలా చేసామని అడిగితే నాకు మతిమరిపెక్కువ మీరు చెప్పిన కురాడి పేరు అదే అనుకుని ఇచ్చేసానని బికమం పెట్టేయండి ఏ ఆంజనేయులు ఏం జరిగింది యూ డోంట్ వరీ సార్ జస్ట్ కాల్ జారిందంటే ఏం లైలా మీ టేబుల్ దగ్గర తెలుగు ఐస్ పెట్టావా ఏమోనండి నాకు తెలియడం లేదు సరిగ్గా నా టేబుల్ దగ్గరికి వచ్చేసరికి అందరికి పెన్నులు పెన్సిల్ ఫైల్స్ జారిపోతుంటాయి దీనికి ఏకంగా కాలేజ్ జారినట్టుంది నేను సొంతం పెట్టాల్సిన ఫైల్స్ గీకోవాల్సిందే అదేంటి ఐ కన్ బై మై హార్ట్లీ పెద్ద ఎవరైనా లంచాలు తెచ్చి పెట్టే బంగారు బాతు లాంటి నీ సీటుకు ఈకలు పీకుతున్నారు అదేంటి బయట ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి నిలబడి ఉండడం నాకు అలవాటు లేదు ఏమనుకోకండి బాబు మీరు రాజశేఖరం గారి తాలూకే కదూ యా సీడీ కలిసి వచ్చాను పర్వాలేదు తాగు బాబు మినిస్టర్ గారి తాలూకు భానోజీరావు గారు అవును తెలుస్తూనే ఉందిగా అయితే నేను వెళ్ళొచ్చా మా మొహాన సిగరెట్ పక్క ఊదించుకునే కంటే నేను పంపించేయడమే మంచిది వెళ్ళరా నెక్స్ట్ గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ప్లీజ్ బీ సీటెడ్ థ్యాంక్ యూ సార్ ఆర్ యూ మిస్టర్ భార్గవ ఎస్ సార్ భార్గవరాముడు అంటే ఎవరు తండ్రి ఆజ్ఞ నెరవేర్చడం కోసం కన్న తల్లినే తగనరికిన వాడు భూమి చుట్టుకొలత ఎంత ఏడు వేల తొమ్మిది వందల మైళ్ళు భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం ఎంత గంటకి వెయ్యి మైళ్ళు ప్రపంచంలో ఇప్పుడు పేరు పొందిన ఫుట్బాల్ ఆటగాడు ఎవరు డియాగో మరిడోనా ఇంజనీర్ బాధ్యతలు ఏమిటి స్వార్థపరుడైతే దేశానికి వెన్నముక లాంటి ప్రాజెక్టులను కూల్చివేయడం నిస్వార్థపరుడైతే వాటిని నిలబెట్టడం కోసం తనుకూలిపోవడం మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల పద్దెనిమిది వందల ఎనభై ఎనభై సంవత్సరంలో ప్రిన్స్ ఫెడ్రిక్ కంఠానికి ఎడమ వైపున క్యాన్సర్ వ్యాధి సోకింది డాక్టర్లు దాన్ని ఆపరేట్ చేయకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల అతను సింహాసనం అధిష్ఠించిన తొంభై తొమ్మిది రోజులకే చనిపోయాడు ఆ తర్వాత రాజకాంక్ష ఉన్న అతని కొడుకు ఖైజ రాజు కావడం వల్ల అతను యుద్ధకాంక్ష కలవాడు జ్ఞానశూన్యుడు కావడం వల్ల మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది మీ నాన్నగారి వృత్తి ఈ ఇంటర్వ్యూలో నేను సమాధానం చెప్పలేని ప్రశ్న అదొకటే సార్ ఆఖరిగా ఒక ప్రశ్న ఈ క్షణంలో మా మనసులో ఏముందో చెప్పగలవా నాకు ఈ ఉద్యోగం అలా ఎందుకు అనిపించింది ఎందుకంటే పెట్టేవాడికి తినేవాడు లోకు గనుక అడిగేవాడికి చెప్పేవాడు లోకు గనుక అలా తెలబోకండి సార్ ఒక ఇంజనీర్ గ్రాడ్యుయేట్ ని మీరు నిన్న ప్రశ్నలేమిటి అతనున్న పురాణ పరిచయం అతనికి తెలిసిన హిస్టారికల్ నాలెడ్జ్ అతనికి ఉన్న స్పోర్ట్స్ నాలెడ్జ్ ఇవా ఇవా ఒక ఇంజనీర్ క్యాండిడేట్ కి కావలసిన మీరంత మీరంతా అవకాశవాదులు ప్రశ్నలు అడగడమే తప్ప సమాధానం చెప్పడం చేత కానీ మేధావులు అయినా మిమ్మల్ని నమ్ముకుని పూట నిరుద్యోగి ఇంకా డిగ్రీలో చంకలో పెట్టుకుని ఆఫీస్ గుమ్మలు ఎగుతూనే ఉన్నాడు ఎలా తల్లిమిడలు మంగళసూత్రాలు ఒంట్లోని రక్తాన్ని అమ్మి సార్ మహాత్మా గాంధీ తెల్లధర తలాన్ని పోగొట్టగలిగాడేమో కానీ ఆయనే తిరిగి జన్మించిన ఈ నల్లధర తలాన్ని మాత్రం పోగొట్టలేడు ఎందుకంటే ఇప్పుడున్న ధరల రక్తం నలుపు వాళ్ళ దగ్గరున్న డబ్బు నలుపు వాళ్ళు ప్రోత్సహిస్తున్న బజార్లు నలుపు అడిగిన ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వెళ్ళడం ఇష్టం లేక జవాబు చెప్పే పెడుతున్నాను సార్ మా నాన్న వృత్తి ఏమిటని కదా మీరు అడిగింది ఈజ్ హీజ్ అయ్యర్ ఈజ్ అ డెసర్టర్ కట్టుకున్న భార్యని కన్న బిడ్డని అనాథల్ని చేసి వెళ్ళిపోయిన కసాయివాడు ఆ కసాయివాడి రక్తాన్ని పంచుకు పుట్టాను నేను అయినా మిమ్మల్ని ఏమీ చేయకుండా పెడుతున్నానంటే నా చదువు నాకు నేర్పిన సంస్కారం ఈ దేశంలో గాంధీల సంఖ్యను పెంచండి కానీ గౌడ్సేల సంఖ్యను కాదు అమ్మా ఇంటిని ఇల్లాలని గాలి వదిలేసి సంఘం చేత నమ్మక ద్రోహి అని ముద్ర వేయించుకున్న ఆ మనిషి మా పదే పదే జ్ఞాపకం తెచ్చుకుంటావు నిజాయితీ నిలకడలేని ఆ మనిషి మూలంగానే కదమ్మా మనం సమాజం నుంచి విసిరి వేయబడింది ఎందుకు ఇంకా మన్నించి పారిపోయిన ఆ వ్యక్తి కోసం ఆరాట పడతాం ఈ మనిషి నేను ఇంట్లో ఉన్నంత కాలం మనకు బట్టని బీరవగలదు నాకు మనశ్శాంతి ఉండదు ఎవటా ఈ పని నీ పని ఏ నడువు చేస్తుంటే నీ తల్లి నీ కళ్ళ ముందే గుండె పగిలి చచ్చేదిరా అమ్మా భార్గవ మంగళసూత్రం కట్టించుకున్న నాకు లేని ద్వేషం నీకెందుకు ఆయన మీద గుమ్మానికి రాసిన పసుపు కుండెల మీద తాళి నుదుటి కుంకుమ ఇంకా మిగిలిన్నాయంటే కారణం ఆ మహానుభావుడేరా నేను బ్రతుకుండగా నువ్వు ఆయన్నే అనద్దు Tara ఇంటర్వ్యూకి వెళ్ళాను ఏమైంది పవిత్రానాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్ధాయ సంభవామి యుగే యుగే ఏమిటో పెద్ద పెద్ద శ్లోకాలు చెప్తున్నావు ఏమిటి దానికి అర్థం పాప పండినప్పుడల్లా భగవంతుడు అవతరిస్తాడట అలాగే అవినీతి రికమెండేషన్లు పెరిగినప్పుడల్లా మనబోటి వాళ్ళ ఉద్యోగ అవకాశాలు ఉష్కాగా ఒక్క ముక్క అర్థంగా లేదు ఏమిటి సరిగ్గా చెప్పు నీ ఆటో తాళాలు ఎక్కడున్నాయి ఎందుకు ఉద్యోగం రాలేదని దేశాన్ని తట్టుకుండా నేను కూడా ఆటో నడుపుతాను భార్గవా ఆ మాట అనొద్దురా ఈ కళతో నువ్వు యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ తీసుకోవడం చూశాను ఈ కళతో నేను గవర్నర్ గారు అభినందించడం చూశాను అటువంటి ఈ కళతోనే నువ్వు ఆటో నడపడం నేను చూడలేను రా వద్దు ఈ దేశంలో మేధావులు నిరాశతో నిస్పృహతో నిరుత్సాహంతో రోడ్లు పడితే ఏం జరుగుతుందో నాకు తెలుసురా ఏం జరుగుతుందిరా రక్తపాతం ఇండియన్ హిస్టరీ ఎక్కువ చదివినట్టున్నారా అందుకే నీకు రక్తపాతమే గుర్తుకొస్తుంది ఏరా నేను ఇంత సీరియస్ గా చెప్తుంటే నీకు నవ్వులాటగా ఉందా అదొకటేరా ఒక్కటేరా మనకోటి మంచి తరగతి వాళ్ళకి మిగిలిన ఆస్తి జీవితం అనే ఆటలో నవ్వులాటే మనకి ఓదార్పు సరే సరే నీ మాటలకు అమ్మ వచ్చుకున్నట్టుంది వెళ్ళి ఓదార్చు ఓదార్చినా ఆగని ఆవేదన రానా అది అయితే నన్ను ఓదార్చు దీనికి పర్మిషన్ లేకుండా మన కాలేజీ ఓల్డ్ బాయ్స్ ఫంక్షన్ లో ఎవరో వేస్తామని వరం ఇచ్చి వచ్చాం పెరిగే కాకుండా వరాలు ఇవ్వడంలో కూడా శంకరుడు వేనా చేసి తీసుకొచ్చాం ఇతని చూడు వీడా నోసుల సొద్దు పోనీ అబ్బా వీడు బ్రెయిన్ చంటికే దాన్ని అలా ఉడికిస్తారు అసలు చూపించండి

మీరు అన్నయ్య గడ్డం పట్టుకొని గుమ్మం దగ్గర ఉన్నాను చేతులు పట్టుకుని ప్రాధాయపడుతున్నప్పుడు వంటింట్లో ఉన్నాను కాళ్ళు పట్టుకొని ప్రాధాయపడుతున్నప్పుడు అదే అవసరం లేదు అసలు అన్నయ్య అడగాల్సిన పద్ధతి అడిగితే ఎందుకు ఒప్పుకోడు అడగాల్సిన ఉంటుందా వరోతిని ఎవరేస్తున్నారు మీరు అన్నయ్యతో చెప్పారా ఎవరు

తవరే